టాలీవుడ్లో యంగ్ హీరోలు అందరూ తమదైన యాక్టింగ్ స్కిల్స్తో మెప్పిస్తూ ముందుకు సాగుతున్నారు. అందులో కొందరైతే విశేషమైన గుర్తింపుతో మరింత క్రేజ్ సంపాదించుకుంటున్నారు. మంచి కంటెంట్ ఉన్న సినిమాలకు ప్రేక్షకులు బ్రహ్మరథం పడతారనే తెలిసిందే. ఇటీవల ఇలాంటి కంటెంట్ ఉన్న సినిమాలు భారీ హిట్లు అందుకున్నాయి. స్టార్ బాయ్ siddhu jonnalagadda టాలీవుడ్లో మంచి గుర్తింపు పొందారు. తక్కువ సమయంలోనే సెన్సేషన్ అయిన సిద్ధు ఇప్పుడు టిల్లు స్క్వేర్ అనే సినిమాతో మన ముందుకు వచ్చారు. ఆరంభంలో పాజిటివ్ టాక్ వచ్చింది. రెస్పాన్స్ కూడా భారీ స్థాయిలో లభించింది. కలెక్షన్లు పోటెత్తాయి. 20వ రోజు ఈ సినిమా ఎంత వసూలు చేసింది, 21వ రోజు సినిమా వసూళ్లు ఎలా ఉండనున్నాయి, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. siddhu jonnalagadda హీరోగా మల్లిక్రామ్ రూపొందించిన సినిమా టిల్లు స్క్వేర్. అనుపమ హీరోయిన్గా నటించిన ఈ మూవీలో ఫార్చ్యూన్ 4 సినిమాస్ అలాగే సితార్ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లపై నాగవంశీ, సాయి సౌజన్య నిర్మించారు. శ్రీచరణ్ పాకాల, రామ్ మిరియాల ఈ మూవీకి సాంగ్స్ అలాగే తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చారు. ప్రిన్స్ మురళీధర్ కీలక పాత్రలో నటించారు. సిద్ధు నటించిన టిల్లు స్క్వేర్ మూవీకి టీజర్ ట్రైలర్ అదరగొట్టాయి. dj tillu గతంలో ఎంత హిట్ అయిందో తెలిసిందే. ఆ తర్వాత వస్తున్న సీక్వెల్ సినిమా కావడంతో మరింత హైప్ పెంచేసింది ఈ సినిమా. అనుగుణంగా బిజినెస్ కూడా బాగా జరిగింది. నైజాం 8 కోట్లు, సీడెడ్ 3 కోట్లు, ఆంధ్రప్రదేశ్లోని మిగిలిన ప్రాంతాలు 11 కోట్ల మేర బిజినెస్ అయింది. మొత్తంగా తెలుగులో 22 కోట్లకు అమ్ముడైంది. Karnataka plus rest of India 2 కోట్లు, ఓవర్సీస్ 3 కోట్లతో కలిపి 27 కోట్ల మేర బిజినెస్ అయింది. క్రేజీ కామెడీతో రూపొందించిన టిల్లు స్క్వేర్ మూవీ శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చి డీసెంట్ టాక్ని సంపాదించుకుంది. తొలి రోజు 23 కోట్ల రూపాయల వరకు తీసుకువస్తే నార్త్ అమెరికాలో $2.7 మిలియన్ వసూళ్ల మార్క్ అందుకుంది. ఈ ఏడాది విడుదలైన సినిమాలో రెండవ అత్యధిక ఓపెనింగ్ సాధించిన మూవీగా రికార్డుకెక్కింది. రెండో రోజు 22 కోట్ల రూపాయలు, మూడో రోజు 23 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. నాలుగో రోజు 10 కోట్ల రూపాయలు, ఐదో రోజు 7 కోట్ల రూపాయలు వసూళ్లు వచ్చాయి. ఆరో రోజు 6 కోట్ల రూపాయలు, ఏడో రోజు 3 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. ఇక 10వ రోజు 2 కోట్ల రూపాయల వసూళ్లు అందుకుంది. 11వ రోజు కోటిన్నర, అలాగే 12వ రోజు 2.5 కోట్ల వసూళ్లు వచ్చాయి. 14వ రోజు కోటిన్నర, 15వ రోజు 1,25,00,000 వసూళ్లు వచ్చాయి. 16వ రోజు 1,15,00,000 వసూళ్ల మార్క్ అందుకుంది. ఇక 19వ రోజు సినిమా వసూళ్లు కోటి రూపాయలు అందుకుంటే 20వ రోజు సినిమా వసూళ్లు మరో కోటి రూపాయలు అందుకుంది. 21వ రోజు సినిమా వసూళ్లు 75 లక్షల రూపాయల వరకు ఉండొచ్చు అంటున్నారు. ఇప్పటికే 116 కోట్ల రూపాయల వసూళ్ల మార్క్ అందుకుంది సినిమా.